తెలంగాణలో కాంగ్రెస్ శాసనసభ పక్ష సమావేశం ఇవాళ ఉదయం 11 గంటలకు జరగనుంది. హైదరాబాద్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ కేంద్రంలో CM Revanth Reddy అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పార్టీ ఎమ్మెల్యేలతో రేవంత్ కీలక చర్చలు జరపనున్నారు. రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, ప్రభుత్వ నిర్ణయాలు, పాలనా వ్యూహాలపై ఈ భేటీలో చర్చించే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహం, బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ వంటి ప్రధాన అంశాలపై దిశానిర్దేశం చేయనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రంలోని బీసీ వర్గీకరణపై ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలపై ఎమ్మెల్యేలకు సమాచారం అందించనున్నారు. అలాగే ఎస్సీ వర్గీకరణ అంశంపై తీసుకోవాల్సిన చర్యలను కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఇక రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, ప్రభుత్వ నిర్ణయాలు, పాలనా వ్యూహాలపై ఈ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనా వ్యవహారాలపై విపక్షాలు తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వ విధానాలను తప్పుబడుతూ పాలనలో పారదర్శకత అవసరమని నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి తమ ప్రభుత్వాన్ని ఎలా సమర్థించుకోవాలనే దిశగా ఎమ్మెల్యేలకు మార్గనిర్దేశం చేయనున్నట్లు సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహంపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు. పల్లె, పట్టణ స్థాయిలో కాంగ్రెస్ బలపడేందుకు తీసుకోవాల్సిన చర్యలను రేవంత్ వెల్లడించనున్నారు. పార్టీ గెలుపుకు అవసరమైన చర్యలను అమలు చేయడం కోసం ఎమ్మెల్యేలకు ప్రత్యేక సూచనలు అందించనున్నారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా హాజరు కానున్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాలు, పాలనా విధానాలు ఎలా ఉండబోతున్నాయన్న దానిపై ఈ భేటీలో కీలకంగా మారనుంది. సమావేశం అనంతరం సీఎల్పీ నేతలు కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉంది. రైట్, మొత్తానికి ఈరోజు మరోసారి ఢిల్లీ వెళ్లబోతున్నారు ముఖ్యమంత్రి Revanth Reddy with PCC chief, అలాగే మంత్రులు కూడా హాజరయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఈరోజు ఒక భేటీ కూడా జరగబోతోంది హైదరాబాద్లో ఉదయం 11 గంటలకి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ని అడిగి తెలుసుకుందాం. ప్రతాప్,
సునీల్, ఈరోజు మరి కాసేపట్లో కాంగ్రెస్ శాసనసభ పక్ష సమావేశం ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశం అంతా కూడా ఎంసీహెచ్ఆర్డి మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ కార్యాలయంలో ఈ సమావేశం CM Revanth Reddy అధ్యక్షతన జరగబోతుంది. అయితే దీనికి ఈ సమావేశానికి వాస్తవానికి ఈరోజు సాయంత్రం 1-to-1 ఎమ్మెల్యేలతో భేటీ కావాలని చెప్పేసి మొదట్లో భావించారు. కానీ మొత్తం ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు ఇద్దరు రెండు ముఖ్యమైన ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్ళతో సమావేశం కావాలని నిర్ణయించారు. మొత్తం ఉమ్మడిగానే ఈ సమావేశం నిర్వహించి ముఖ్యంగా ప్రభుత్వ పాలనా వ్యవహారాలకు సంబంధించిన అంశాలు ముఖ్యంగా కీలకంగా ఇటీవల కాలంలో రెండు కీలకమైన నిర్ణయాలు ప్రభుత్వం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. అసెంబ్లీ సమావేశాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి బీసీ కులగణనతో పాటు ఎస్సీ వర్గీకరణ ఈ రెండు చాలా కీలకమైన అంశాలను కూడా అసెంబ్లీలో చర్చకు పెట్టిన తర్వాత చేశారు. కాబట్టి వీటిని జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలని ఒక ఆలోచన అయితే ప్రభుత్వం అయితే చేస్తుంది. దీన్ని ఏ విధంగా తీసుకెళ్లాలి, ప్రభుత్వం ఏ విధంగా సాహసోపేతంగా చేసింది, ముఖ్యంగా బీసీ కులగణన విషయంలో కొన్ని అపోహలు అయితే బయట జరుగుతూ ఉన్నాయి కాబట్టి వాటిని ఏ విధంగా నివృత్తి చేయాలి, అసలు జరిగిన వాస్తవం ఏంటి, దుష్ప్రచారం ఏ విధంగా జరుగుతుందనే అంశాన్ని కూడా ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలకు కూడా దిశానిర్దేశం చేయాలని చెప్పేసి CM Revanth Reddy నిర్ణయించారు. సో బీసీ కులగణనకు సంబంధించిన అంశాలతో పాటు అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశం అనేది దాదాపు చాలా కాలం పాటు కొన్ని సంవత్సరాల కాలంగా దీని పెండింగ్లో ఉన్న అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మొట్టమొదటగా ఇంప్లిమెంట్ చేస్తున్న రాష్ట్రం తెలంగాణనే కాబట్టి ఆ తెలంగాణ రాష్ట్రం తీసుకున్న ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలి, జరుగుతున్న పరిణామాలన్నింటి కూడా విస్తృతంగా తీసుకెళ్లాలని ఒక ఆలోచనతోటి ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీల సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో అందరికీ దిశానిర్దేశం చేసిన తర్వాత నెక్స్ట్ లోకల్ బాడీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ఈ నెల చివరిలోనే వీటిని నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం చాలా పట్టుదలతో ఉంది. ఇప్పటికే లోకల్ బాడీ వారి కాల పరిమితి ముగిసి ఏడాది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వాటికి ఎన్నికలు నిర్వహించాలని చూస్తుంది. ఎందుకంటే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావాలి, ఏవైతే పెండింగ్లో పాలకవర్గం లేకపోతే కనుక కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావు కాబట్టి వాటిని ఖచ్చితంగా పాలకవర్గాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు వీటికి సంబంధించి కూడా లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి కూడా ప్రజాప్రతినిధులు ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపైన కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇప్పటికే లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి బీసీ రిజర్వేషన్లు 42% పార్టీ పరంగా ఇస్తామని చెప్పేసి CM Revanth Reddy అసెంబ్లీ వేదిక కూడా ప్రకటించారు. కాబట్టి ఈ అంశాన్ని కూడా జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలి. ఇప్పుడు ప్రజెంట్ వారికి లోకల్ బాడీ ఎన్నికల్లో 33% మాత్రమే రిజర్వేషన్ ఉంది కాబట్టి దాన్ని 42%కి కూడా ప్రభుత్వం తీసుకెళ్లే ఆలోచన చేస్తుంది. కాబట్టి వీటిని అంటే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వాలనుకుంటుంది కాబట్టి ఈ అంశాన్ని కూడా తీసుకెళ్లాలని కూడా ఆలోచన చేస్తుంది. వీటితో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు ఈ మధ్య కాలంలో కాస్త అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి దీనికి సంబంధించి కూడా ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి కూడా వారితో ఎవరెవరికైతే ఏ ఇబ్బందులు ఉన్నాయో వారితో మాట్లాడాలని చూస్తుంది. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు తమకు ఎలాంటి ఇబ్బందులు లేవు, ఏం సమస్యలు లేవు అంటూ చెప్తున్నారు. కాబట్టి వీరికి ఎవరెవరికైతే ఉంటున్నాయో వాటిని సంబంధించి షార్ట్ అవుట్ ముఖ్యంగా కొంతమంది మంత్రుల నుంచే ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పేసి ఎమ్మెల్యేలు ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా వారి టైం తీసుకునేందుకంటే నియోజకవర్గ సమస్యలతో పాటు అంశాలకు సంబంధించి ప్రభుత్వ పాలనాపరానికి సంబంధించిన అంశాలకు సంబంధించి మంత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు గంటల కొద్దీ వెయిట్ చేయించి వారికి సమయం ఇవ్వకుండా సమావేశాలు ఉన్నాయంటూ కూడా వెళ్ళిపోతున్న సందర్భాలు ఉన్నాయి. సీనియర్ ఎమ్మెల్యేలకు కూడా ఇటువంటి పరిస్థితి ఉందని కూడా వాపోతుంది. చెప్పండి సునీల్.
ప్రతాప్, సిఎల్పి భేటీ అనంతరం సిఎల్పి నేతలు బయటకు వచ్చి ప్రకటనలు చేసే అవకాశం ఉన్నట్లుగా అవకాశం ఎంతవరకు ఉంది?
ప్రస్తుతం అయితే సిఎల్పి సమావేశం ముగిసిన తర్వాత పాలనా దీనికి సంబంధించి బీసీ రిజర్వేషన్లతో పాటు ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి మాత్రమే మాట్లాడడంతో పాటు లోకల్ బాడీ ఎన్నికల అంశానికి సంబంధించి మాత్రమే ఒక క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎజెండా కూడా దాని మీదనే ఫిక్స్ చేశారు కాబట్టి దాని మీదనే మాట్లాడే అవకాశం ఉంది. ఈ సమావేశం తర్వాత నేరుగా సీఎంతో పాటు ముఖ్యమైన నేతలంతా కూడా ఢిల్లీ వెళ్తున్నారు. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు అదేవిధంగా ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీ వెళ్లే అవకాశం ఉన్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
Okay
సో మొత్తం మీద కీలకమైన పరిణామాలు జరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే క్యాబినెట్ సంబంధించి ఏవైతే ఉన్నాయో ఫుల్ఫిల్ చేయాలని వాటితో పాటు కార్పొరేషన్ చైర్మన్లు కానీ పార్టీకి సంబంధించిన కార్యవర్గ అంశాలకు సంబంధించి కూడా డిస్కషన్ చేసి పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తోటి గ్రీన్ సిగ్నల్ తీసుకుని వాటిని కూడా ఫుల్ఫిల్ చేయాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది సునీల్.
okay okay Pratap, thank you.